హలో ఎవ్రీవన్, నమస్తే, welcome back to my channel. ఇవాళ వీడియో ఏంటంటే బటర్ఫ్లై నెక్ని ఏ విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేస్తారో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. చాలా అంటే చాలా సింపుల్గా డిజైన్ చేసుకోవచ్చు ఈ నెక్ పార్ట్ని. సో ఇది బటర్ఫ్లై షేప్ అన్నమాట. ఇది బాడీ మీదకి వెళ్తే కానీ ఆ షేప్ అనేది పర్ఫెక్ట్ లుక్ అనేది తెలుస్తుంది. సో మీరు ఇంకా ఈ నెక్ మోడల్ని హైలైట్ చేసుకోవాలి అని అనుకుంటే మీకు సెంటర్లో మిడిల్ పార్ట్ కనిపిస్తుంది కదా, ఆ మిడిల్ పార్ట్ దగ్గర ఏవైనా స్టోన్స్తో బటర్ఫ్లై షేప్స్ ఉంటాయి కదా, ఆ షేప్స్ లాగా మనం డిజైన్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ నుంచి మన కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో అనేది కంటిన్యూ అవుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలా చూస్తేనే మీకు ప్రతి ఒక్క పాయింట్ అనేది అర్థమవుతుంది. So let's get into video. ఇక్కడ చూస్తున్నది వచ్చేసి బాడీ పార్ట్ అన్నమాట. బాడీ పార్ట్ని నేను వీళ్ళ మెజర్మెంట్స్ ప్రకారం కటింగ్ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు నెక్ లైన్ని కటింగ్ చేయడానికి నెక్ వెడల్పు త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది మనం మార్క్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద చేయాలన్నమాట. Three and half inches neck వెడల్పు, అలానే నెక్ డీప్ వచ్చేసి ఫోర్ ఇంచెస్. ఇది పైన రౌండ్ నెక్ వచ్చింది కదా, ఆ రౌండ్ నెక్ డీప్ అనమాట. ఈ రౌండ్ నెక్ కింద బటర్ఫ్లై షేప్ అనేది వస్తుంది. సో ఈ రౌండ్ నెక్ లైన్ మొత్తం కూడాను మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ మీదే కటింగ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇట్లా వాళ్ళ బాడీ మెజర్మెంట్స్ ప్రకారం బాడీ పార్ట్ని కటింగ్ చేసుకొని నెక్ పార్ట్ వెడల్పు త్రీ అండ్ హాఫ్ ఇంచెస్, పొడవు ఫోర్ ఇంచెస్ మార్క్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్ నెక్ని మార్క్ చేసుకొని కటింగ్ చేసేసుకుందాం. పైన రౌండ్ నెక్ని కటింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ లైనింగ్ ఫ్యాబ్రిక్ని పక్కకి పెట్టి బకరం క్లాత్ అనేది తీసుకోవాలి. ఇది పేపర్ బకరం అనమాట. చాలా లైట్ వెయిట్ పేపర్ టైప్లో ఉంటుంది. సో ఈ బకరం క్లాత్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా నెక్ వెడల్పు త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అనుకున్నాం కదా, మళ్ళీ అలానే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ లైన్ చేయాలి. అలానే ఇక్కడ బటర్ఫ్లై లెంత్ అనేది మార్కింగ్ చేస్తున్నాను నేను. బటర్ఫ్లై లెంత్ వచ్చేసి four and half inches marking చేసుకున్నాను. మీకు ఇంకా పెద్ద బటర్ఫ్లై ఇంకా విడ్త్ ఎక్కువ కావాలని అనుకుంటే నేను పెట్టిన మార్కింగ్ పాయింట్స్ కంటే ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు. సో నాకు ఇట్లా సరిపోతుంది అనిపించింది, అందుకనే వెడల్పు త్రీ అండ్ హాఫ్ ఇంచెస్, పొడవు four and half inches mark చేసుకున్నాను. చూస్తున్నారు కదా, మార్కింగ్ చేసిన తర్వాత స్క్వేర్ షేప్లో డ్రాయింగ్ వేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ డ్రాయింగ్ పార్ట్లోనే బటర్ఫ్లై షేప్ అనేది వస్తుందన్నమాట. సో ఇక్కడ చూడండి, మనం నార్మల్గా డ్రా చేసేసుకోవచ్చు. దీనికి పర్టికులర్ మెజర్మెంట్స్ అంటూ ఏమీ ఉండవు. నేను ఎలా మార్కింగ్ చేస్తున్నానో మీరు కూడా క్యాన్వాస్ పేపర్ మీద అలానే మార్కింగ్ చేసుకోండి. సో ఇక్కడికి ఇంత పెట్టాలి, ఇక్కడికి ఇంత పెట్టాలని మార్కింగ్ పాయింట్స్ ఏముండదు. జస్ట్ మనకి బటర్ఫ్లై షేప్ మనకి ఒక ఐడియా ఉంటుంది కాబట్టి దాని ప్రకారం మనం డ్రా చేసుకోవచ్చు. సో మీకు అలా కుదరకపోతే నేను ఎలా అయితే డ్రాయింగ్ వేస్తున్నానో, ఏ పార్ట్ తర్వాత ఏ పార్ట్కి డ్రాయింగ్ వేస్తున్నానో దాని ప్రకారం మీరు స్టెప్స్ ఫాలో ఫాలో అయితే మీకు ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చాలా సింపుల్గా డ్రా చేసేసుకోవచ్చు. చాలా యూనిక్ మోడల్ అనమాట. సో మీరు డెఫినెట్గా ట్రై చేయండి. నెక్ ప్యాటర్న్కి మాత్రం చాలా కాంప్లిమెంట్స్ వస్తాయి. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు కూడా. చూస్తున్నారు కదా, ఈ విధంగా డ్రాయింగ్ వేసుకొని కటింగ్ అయితే చేసేసుకోవాలి. అలానే కట్ చేసే ముందు ఒక వన్ ఇంచ్ పక్కకి కట్ చేసుకోవాలన్నమాట. మనం డ్రాయింగ్ వేసిన దాని మీద కాకుండా పక్కకి ఆ షేప్ ప్రకారమే కటింగ్ చేసుకోని అవసరం లేదు, మనం ఎలా అయినా కటింగ్ చేసేసుకోవచ్చు. నేను నార్మల్గా దానికంటే ఒక వన్ ఇంచ్ పక్కకి క్లాత్ని కటింగ్ చేసుకున్నాను కదా. ఇప్పుడు లోపల మనం డ్రాయింగ్ వేసిన పెటల్స్ ఉన్నాయి కదా, దానిని కటింగ్ చేసుకోవటానికి బకరం క్లాత్ని డబల్ ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇలా డబల్ ఫోల్డింగ్ వేసుకొని సిజర్తో లైట్గా ఒక చిన్న కటింగ్ పెట్టుకుంటే మనకి కింద పైన కటింగ్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఆ కటింగ్లో నుంచి మనం గీసిన ఆ పెటల్ షేప్ని కటింగ్ చేసుకోవాలి. సో అర్థమవుతుందా? వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే నాకు ఇట్లా ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా లోపల ఉన్న ఆ పెటల్ మొత్తాన్ని కూడాను కటింగ్ చేసేసుకోవాలి. సో చూసారు కదా, ఇట్లా కటింగ్ చేసేసుకున్న తర్వాత ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను నేను. చూడండి, ఎగ్జాక్ట్గా మనకి బటర్ఫ్లై షేప్ అనేది యాజ్ it is అలానే ఉందన్నమాట. సో ఈ షేప్ తెలియక ఇన్స్టాగ్రామ్లో ఇది షార్ట్ వీడియో షేర్ చేస్తే కింద కమెంట్స్లో ఏం పెట్టారంటే హార్ట్ షేప్ సరిగ్గా రాలేదు సిస్టర్ అని చెప్పేసి పెట్టారు. బట్ ఇది హార్ట్ షేప్ అయితే కాదు, బటర్ఫ్లై షేప్ అన్నమాట. సో వాళ్ళు ఎలా అనుకున్నారంటే నేను హార్ట్ షేప్ డ్రా చేశానేమో, అది సరిగ్గా రాలేదేమో అని అనుకున్నారు. బట్ ఒకవేళ చూస్తే హార్ట్ షేప్ రాలేదు అన్నట్టే అని అనిపించింది వాళ్ళు కమెంట్ పెట్టిన తర్వాత. బట్ ఇది హార్ట్ షేప్ కాదు, బటర్ఫ్లై షేప్ అనమాట. సో ఇలా మనం సెంటర్లోకి కటింగ్ చేసేసుకోవాలి. అంటే ఈ టూ పెటల్స్ కూడాను సెపరేట్ అయిపోతాయి అన్నమాట. సింగిల్గా ఉండే అయితే మనం స్టిచ్ చేయలేము, రెండింటిని కూడాను సపరేట్ సపరేట్ చేసేసుకొని కింద నేను ఒక లైనింగ్ క్లాత్ని పెట్టాను. మెయిన్ ఫ్యాబ్రిక్కి ఏదైతే యూస్ చేస్తున్నామో సేమ్ అదే కలర్ని లైనింగ్ కింద మనం యూస్ చేసుకోవాలన్నమాట ఈ క్యాన్వాస్ క్యాన్వాస్ అటాచ్ చేయడానికి. అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా నేను క్యాన్వాస్ని లైనింగ్ కింద పెట్టి క్యాన్వాస్ ఏ షేప్లో అయితే ఉందో అదే షేప్లో మనం లైనింగ్కి అటాచ్ చేసేసుకోవాలి. ముందుగా ఏంటంటే లోపల మనం గీసిన పెటల్ షేప్ ఉంది కదా, ఆ షేప్కి అటాచ్ చేసుకోండి. దాని తర్వాత అవుటింగ్కి మనం ఎక్స్ట్రా పక్కన క్యాన్వాస్ కటింగ్ చేసుకున్నాం కదా, దానికి అటాచ్ చేసుకోండి. ఫస్ట్ మాత్రం లోపల ఉన్న షేప్కి అటాచ్ చేసుకోవాలి.
సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అటాచ్ చేసుకున్న తర్వాత సో కింద పైన దారాన్ని కటింగ్ చేసేసుకొని ఇప్పుడు ఇంకొక పెటల్ ఉంది కదా, దాన్ని కూడా సేమ్ దీని పక్కనే పెట్టుకొని లోపల అటాచ్ చేసేసుకుందాం. రెండింటిని కూడాను ఇట్లా అటాచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సెంటర్లోకి కటింగ్ చేసేసుకుంటున్నాను. ఈ టూ పార్ట్స్ కూడాను సెపరేట్ అయిపోవాలి కాబట్టి రెండింటిని అట్లా సెంటర్లో కటింగ్ చేసుకొని అలానే క్యాన్వాస్కి జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఆ క్లాత్ని విడిచిపెట్టి మిగతా క్లాత్ అంతా కూడాను కటింగ్ చేసేసుకోవడమే.
ఎగ్జాక్ట్గా మనం క్యాన్వాస్కి పక్కనే ఒక హాఫ్ ఇంచ్ సరిపోతుంది. మరీ క్యాన్వాస్ ఎడ్జ్ కట్ చేసేమాకండి, ఒక పావించు క్లాత్ అయినా విడిచిపెట్టాలి. ఇప్పుడు మనం విడిచిపెట్టిన ఆ పావించు క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని లోపలికి అంటే క్యాన్వాస్ మీదకి పడేటట్లు ఫోల్డింగ్ వేసుకొని కుట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఆ క్యాన్వాస్ మీదకి పడేటట్టు క్లాత్ని పెట్టి కుట్టుకోవాలి. ఇదే విధంగా మనం ఈ టూ పెటల్స్కి సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను రెండింటికి కూడాను లోపలికి లైనింగ్ వెళ్ళేటట్లు ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసేసాను. ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని తీసుకున్నాను. ఫస్ట్లో మనం వీడియో స్టార్టింగ్లో lining fabric round neck cutting చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ నెక్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టుకోవాలన్నమాట. కింద మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండాలి, పైన లైనింగ్ ఫ్యాబ్రిక్ ఉండాలి. ఇలా పెట్టుకొని నెక్ లైన్ని మాత్రమే స్టిచ్చింగ్ చేస్తున్నాను. మనం రౌండ్ నెక్ కటింగ్ చేసుకున్నాం కదా, ఆ రౌండ్ నెక్ని మాత్రమే స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను ఇక్కడ నేను. ఇట్లా స్టిచ్చింగ్ చేసుకొని సెంటర్లో మీకు ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ కనిపిస్తుంది కదా, రౌండ్ నెక్ కుట్టేసిన తర్వాత మీకు ఇక్కడ సెంటర్లో కనిపిస్తుంది. నేను ఎందుకు ప్రతి ఒక్క పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే బిగినర్స్ కూడా ఉంటారనమాట. సో వాళ్ళకి అంత ఈజీగా అర్థం కాదు. సో ఆల్రెడీ ఈ టిప్స్ అన్నీ తెలిసిన వాళ్ళకి ఏంటంటే అబ్బో ఏంటి ఇది కూడా చెప్తుంది అని అనుకుంటారేమో, బట్ బిగినర్స్కి ఇవన్నీ తెలియదు కాబట్టి పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది. సో మీకు ఒకవేళ ఆల్రెడీ టైలరింగ్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళైతే ఏం పర్వాలేదు, స్కిప్ చేసేవచ్చు. బిగినర్స్ ఉంటారు కాబట్టి నేను ఏ టు జెడ్ ఒకదాని తర్వాత ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటానే వస్తున్నాను, ఓకేనా. ఇప్పుడు ఆ రౌండ్ నెక్ లైన్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత మీకు ఇక్కడ సెంటర్లో మెయిన్ ఫ్యాబ్రిక్ కటింగ్ చేసేస్తున్నాను కదా, ఆ మెయిన్ ఫ్యాబ్రిక్ మొత్తాన్ని కూడాను కటింగ్ చేసేసుకొని నెక్ లైన్ మొత్తం చిన్న చిన్నగా కటింగ్స్ పెట్టుకోవాలి. ఈ కటింగ్స్ అనేవి ఖచ్చితంగా పెట్టాలి. అలా పెడితేనే రౌండ్ నెక్ అనేది మనం తిప్పేటప్పుడు నెక్ లైన్ పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. అంటే నీట్ ఫినిషింగ్తో రౌండ్ నెక్ అనేది బాగా కనిపిస్తుంది. అలా కటింగ్ చేసుకున్న తర్వాత లైనింగ్ని వెనక్కి తిప్పేశాను కదా, ఇప్పుడు లైనింగ్ని వెనక్కి తిప్పిన తర్వాత మనం ఒక హ్యాండ్తో కింద ఉన్న లైనింగ్ క్లాత్ని బయటికి లాగుతా ఆ మెడ చుట్టూ కూడాను ఒక కుట్ట అనేది వేసుకోవాలి. చూడండి, ఇక్కడ లైనింగ్ని వెనక్కి తిప్పిన తర్వాత కింద నుంచి మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ని లాగుతా పైనుంచి ఇంకొక ఫింగర్ని పెడతా ఒక కుట్టు అనేది ఆ లైన్ మొత్తం వేసుకోవాలి. సో ఇక్కడ నెక్ లైన్ మొత్తం స్టిచ్చింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు బాడీ పార్ట్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. లైనింగ్ ఫ్యాబ్రిక్ ఎలా అయితే ఉందో దాని ప్రకారం మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసేసుకోవాలి.
అండ్ నెక్స్ట్ ఇక్కడ చూడండి, బాడీ పార్ట్ మొత్తం లైనింగ్ ఫ్యాబ్రిక్ ప్రకారం కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బాడీ పార్ట్ని సెంటర్లోకి ఫోల్డింగ్ వేసుకోవాలి. సెంటర్ పార్ట్ అనేది మనకి ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే బ్యాక్ సైడ్ టూ పెటల్స్ వచ్చినప్పుడు సెంటర్లో గ్యాప్ అనేది ఈక్వల్గా ఉండేటట్లు చూసుకోండి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉండేటట్లు కాకుండా ఈక్వల్గా ఉండేటట్లు చూసుకోవాలని అంటే మనము బాడీ పార్ట్ని ఇట్లా సెంటర్లోకి ఫోల్డింగ్ చేసుకొని సెంటర్ పార్ట్ ఎక్కడైతే వస్తుందో అక్కడ ఒక కలర్ఫుల్ చాక్ పీస్తో ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. మీరు వైట్ చాక్ పీస్ యూజ్ చేస్తే వేరే కలర్ ఫ్యాబ్రిక్ మీద అయితే okay, but white to white అయితే మీకు కలర్ మిక్స్ అయిపోతుంది కాబట్టి మీరు అక్కడ కొంచెం కన్ఫ్యూజన్ అవుతారనమాట. ఇట్లా ఒక కలర్ చాక్ పీస్ని యూజ్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ని డ్రా చేసుకోండి. పైనుంచి కింద వరకు ఒక ఫైవ్ are six inches వరకు ఒక లైన్ని డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ బటర్ఫ్లైస్కి రెండు వైపులా ఈక్వల్గా రావాలి అని అంటే మనకి ఒక మెజర్మెంట్ అనేది ఉండాలి. మెజర్మెంట్ లేకుండా అంచనాగా కుడితే అది అప్ అండ్ డౌన్ అయినా రావచ్చు. సో ఈ టూ బటర్ఫ్లైస్ ఇట్లా ఈక్వల్గా రావాలి అని అంటే నేను ఒక మెజర్మెంట్ చెప్తాను, అది మీరు ఫాలో అయితే మీకు రెండు కూడాను ఈక్వల్గా వస్తాయి. అయితే ఇక్కడ చూడండి, పైన నెక్ పార్ట్ దగ్గర నుంచి కిందకి రెండించుల దగ్గర ఒక మార్కింగ్ పాయింట్ పెట్టుకోండి. అంటే ఆ రెండించుల దగ్గర నుంచి మన బటర్ఫ్లై పెటల్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. అలానే వెడల్పు అంటే పెటల్కి పెటల్కి మధ్యలో విడ్త్ అనమాట. నేనైతే వన్ ఇంచ్ వన్ ఇంచ్ అంటే అటువైపు ఒక హాఫ్ ఇంచ్ ఇటువైపు ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. అర్థమవుతుంది కదా, అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ విడ్త్ ఉంటే సరిపోతుంది. ఇట్లా మనం లైన్స్ని డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు పెటల్ని కుట్టడం స్టార్ట్ చేద్దాం. అలానే ఇప్పుడు మనము పక్కన పెట్టిన ఈ పెటల్స్ ఏవైతే ఉన్నాయో దానిని తీసుకొని మనం ఎక్కడైతే లైన్ని డ్రా చేసామో ఆ లైన్ దగ్గర ఎగ్జాక్ట్గా ఆ బక్రం క్లాత్ వచ్చేటట్లు పెట్టుకొని, మీకు ఇది మూవ్ అవుతుంది అని అనిపిస్తే సేఫ్టీ పిన్స్ అయినా ఆ పెటల్కి కింద బాడీ పార్ట్కి పిన్ చేసేసి కుట్టుకోవచ్చు. బట్ ఇది నేను నార్మల్గా స్టిచ్ చేసేస్తున్నాను అనమాట. మనం గీసిన లైన్ దగ్గరే ఈ పెటల్ షేప్ అనేది పెట్టి ముందు లోపల ఉన్న అవుటింగ్ అదే సారీ లోపల ఉన్న షేప్ని మాత్రమే స్టిచ్ చేయండి. లోపల మీకు బటర్ఫ్లై షేప్ కనిపిస్తుంది కదా, బటర్ఫ్లై పెటల్ షేప్, దానిని స్టిచ్ చేయండి. చూడండి, ఫస్ట్ పెటల్ స్టార్టింగ్ దగ్గర నుంచి కిందకి కుట్టడం స్టార్ట్ చేస్తున్నా నేను. కిందకి కుట్టి ఇంకా ఇక్కడి నుంచి పెటల్ ఏ షేప్లో అయితే ఉందో అదే షేప్లో పాదాన్ని మూవ్ చేసుకుంటా నిదానంగా స్టిచ్ చేసుకోవాలి. ఇవి షేప్స్ రెండు కర్వ్స్ తిరుగుతాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా స్టిచ్ చేయండి. కర్వ్స్ పర్ఫెక్ట్గా ఉంటేనే బటర్ఫ్లై షేప్ అనేది నీట్గా వస్తుంది. కొంచెం టైం పట్టినా ఇట్లాంటివి స్టిచ్ చేసేటప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో వేసుకున్న తర్వాత కూడా మిమ్మల్ని చాలామంది అడుగుతారు, డెఫినెట్గా చెప్తున్నా, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి ఈ మోడల్ మాత్రం. చూస్తున్నారు కదా, ఈ విధంగా నిదానంగా లోపల ఉన్న లైన్ మొత్తం కూడాను స్టిచ్ చేసుకోవాలి. ఇదే ప్రాసెస్ పక్కనే ఇంకొక పెటల్ ఉంది కదా, అటు సైడ్ కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేసుకోవాలి.
ఒకటి కుట్టేసిన తర్వాత ఇంకొక పెటల్ని కూడా నేను ఇక్కడ జాయిన్ చేసేస్తున్నాను. ఈ పెటల్ని కూడా జాయిన్ చేసిన తర్వాత ఒకేసారి బకరం క్లాత్ని బ్యాక్ సైడ్కి తిప్పేసేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, నేను ఎలా అయితే నిదానంగా ఎక్కడి నుంచి స్టార్ట్ చేశాను, ఎక్కడితో ఎండ్ చేశాను అనేది అర్థమవుతుంది కదా. మీరు కూడా అలానే స్టార్టింగ్ ఎక్కడి నుంచి చేయాలి, ఎండింగ్ ఎక్కడితో స్టాప్ చేయాలనేది పిన్ టు పిన్ మీరు చూసి స్టిచ్ చేయండి. సో రెండింటిని ఇట్లా కుట్టేసేసుకున్నాం కదా. ఇప్పుడు లోపల కనిపిస్తున్న క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని ఫస్ట్ కటింగ్ చేసుకోవాలన్నమాట. కటింగ్ చేసేటప్పుడు బకరం క్లాత్ మీదకి సిజర్ వెళ్లకుండా నిదానంగా కట్ చేయండి. మీకు లోపల క్లాత్ కనిపిస్తుంది కదా పెటల్ లోపల, ఆ క్లాత్ని ఎడ్జ్ వరకు కటింగ్ చేసేసుకోండి. అలా టూ పెటల్స్ లోపల ఉన్న క్లాత్ని కటింగ్ చేసుకొని ఆ లోపలే కార్నర్స్ మొత్తం కూడా చిన్న చిన్నగా కటింగ్స్ అనేవి పెట్టడం మర్చిపోమాకండి. సో మనం ఎంత బకరం క్లాత్ యూస్ చేసినా సరే లోపల మాత్రం కటింగ్స్ పెట్టాల్సిందే. ఆ కటింగ్స్ పెడితేనే మనం ఎంత అంటే డిఫికల్ట్గా ఉండే షేప్స్ అయినా పర్ఫెక్ట్ అంటే నీట్గా తిరిగిపోతాయి అన్నమాట. అర్థమవుతుంది కదా. సో చూసారా, అదేవిధంగా ఇటు సైడ్ కూడా లోపల ఉండే క్లాత్ని ఎడ్జ్ వరకు అంటే బకరం ఎడ్జ్ వరకు కటింగ్ చేసేసుకోవాలి. టూ పెటల్స్కి కూడాను లోపల ఈ విధంగా కటింగ్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ బకరం క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్కి టర్న్ చేసేటప్పుడు మనకి ఇక్కడ షేప్ కనిపిస్తుంది కదా, ఆ షేప్ని మన ఫింగర్ యూజ్ చేసి లోపల నుంచి క్లాత్ అనేది బయటికి టర్న్ చేసుకోవాలన్నమాట. ఈ బకరం క్లాత్ని టర్న్ చేసేటప్పుడు కొంచెం టైం పడుతుంది, బట్ మనం పేషియన్సీగా క్లాత్ అనేది టర్న్ చేసుకోవాలి. ఒక్కసారి క్లాత్ అంతా బ్యాక్ సైడ్కి టర్న్ అయిపోతే ఈజీగా మనం దానిపైన స్టిచ్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఇట్లాంటి షేప్స్ అప్పుడు ఏదైనా కొంచెం హార్డ్గా ఉండే స్టిక్ని యూజ్ చేయండి. లోపల నుంచి కొంచెం పుష్ చేస్తే ఆ షేప్ అనేది బయటికి వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం షేప్ అనేది బయటికి తీసుకొచ్చిన తర్వాత వన్స్ ఇంకా మిషన్ మీద పెట్టేయడమే. మొత్తం షేప్ అంతా రావాలి, వచ్చిన తర్వాతే కుట్టాలి అంటే అవ్వదు. షేప్ ఒక మాదిరిగా వచ్చింది అంటే ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వచ్చిందని మనకు తెలుస్తుంది కదా. ఆ టైంలో ఇంకా పైన ఒక కుట్టు అనేది స్టార్ట్ చేసుకుంటా కుట్టేటప్పుడే షేప్ అనేది బయటికి తీసుకొస్తా స్టిచ్ చేయాలన్నమాట. చూస్తున్నారు కదా, నేను ఎంత లోపలికి క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసినా అది బయటికి వచ్చేస్తుంది. అందుకనే మనం హండ్రెడ్ పర్సెంట్ షేప్ అంతా వచ్చేంత వరకు వెయిట్ చేయకుండా ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వచ్చిన తర్వాత మిషన్ మీద కుట్టేటప్పుడు షేప్ అనేది బయటికి తీసుకుంటా రావాలి.
సో చూస్తున్నారు కదా షేపు, నేను ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వచ్చిన తర్వాత ఆ షేప్ ప్రకారం కుడుతున్నాను అనమాట. కుట్టేటప్పుడు కూడా మన ఫింగర్స్తోనే బకరం క్లాత్ బయటికి రాకుండా పూర్తిగా బ్యాక్ సైడ్కి టర్న్ అయ్యేటట్లు ఫోల్డింగ్ వేసుకొని మనం కుట్టుకుంటా ఉంటే ఆ షేప్ అనేది ఫినిషింగ్ నీట్గా వచ్చేస్తుంది. సో ఇది ఎలా కుట్టాను అర్థమైంది కదా. దీని పక్కనే ఉన్న ఆ పెటల్ని కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ చేసేసుకోవచ్చు. అలానే ఇటువైపు ఉన్న పెటల్ని కూడా నేను లోపలికి ఫోల్డింగ్ చేసుకొని నీట్గా స్టిచ్చింగ్ అయితే వేసేసుకున్నాను ఇక్కడ. సో చూడండి, ఇక్కడ రెండు పెటల్స్ కుట్టేసేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ మనం అటాచ్ చేసిన బకరం క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉండిపోతుంది కదా, దానిని ఎలా కవర్ చేసుకోవాలో చూడండి. పైన నేను లైట్గా ఒక పావించు క్లాత్ అనేది జస్ట్ చిన్నగా కటింగ్ చేశాను, ఎందుకంటే నెక్ పార్ట్ పైకి వచ్చేస్తుందని చెప్పి కటింగ్ చేశాను. ఇప్పుడు దాన్ని బేస్ చేసుకొని ఆ క్లాత్ బయటికి రాకుండా దానిపైనే ఇంకొక కుట్టు అనేది వేసేసుకుంటున్నాను నేను. ఒకవేళ మీకు ఇలా కుట్టడం ఇష్టం లేకపోతే హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు. హెమ్మింగ్ చేస్తుంటే ఎందుకో ఒక టూ త్రీ వాషెస్కి అది ఓపెన్ అయిపోతుంది. సో ఇంకా అందుకనే హెమ్మింగ్ చేయకుండా ఇట్లా స్టిచ్చింగ్ అయితే వేసేసుకుంటున్నాను నేను. బ్యాక్ సైడ్ కుట్టేటప్పుడు కూడా పెటల్ ఏ షేప్లో అయితే ఉందో అదే షేప్లోనే కుట్టండి. మీరు బకరం క్లాత్ ఏ షేప్లో ఉందో ఆ షేప్లో కుట్టమాకండి, పెటల్ని ఏ షేప్లో ఉందో దాన్ని బేస్ చేసుకొని మాత్రమే కుట్టండి. సో అంతే, ఇంకా అయిపోయినట్టే, సింపుల్. సో మీకు అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకెవరికైనా అర్థం కాకపోతే కమెంట్ చేయండి, ప్రతి ఒక్కరికి కూడాను మ్యాక్సిమం రిప్లై ఇస్తాను నేను. ఇంతకీ ఈ బటర్ఫ్లై షేప్ అనేది మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. సో మీరు ఒకవేళ ట్రై చేస్తే మీకు ఎలా వచ్చింది అనేది కూడా కమెంట్ చేయండి. అండ్ నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి వివి లుక్స్, అందులో డిఎమ్స్ చేస్తే నేను ఆన్సర్ చేస్తాను అనమాట. చాలామంది ఆర్డర్స్ ఎలా ఇవ్వాలని అడుగుతున్నారు కదా, సో నా ఇన్స్టాగ్రామ్లో ఒకసారి డిఎం చేయండి. సో ఇది ఇవాల్టి వీడియో. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then keep watching. Bye.